హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి మనిషి బతికున్నప్పుడు జనాలు ఏ విధంగా ప్రవర్తిస్తారు, మనిషి చనిపోయాక జనాలు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనే చిన్న కాన్సెప్ట్ అండి. ఒక ఎగ్జాంపుల్ తోటి ఈ స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చానండి. ఈ కొంచెం ఇది వింటే గనక మనం కూడా ఈ విధంగా ఆలోచించకుండా మన చుట్టూ ఉన్న ప్రజల గురించి కానీ మన బంధువుల గురించి కానీ మనం ఏ విధంగా ఆలోచించాలి, మనం ఏ విధంగా నడుచుకోవాలి అని ఉంటుందండి. ఇందులో ఉన్న నీతి కూడా ప్రజలందరికీ కొంచెం కొంచెం హార్ట్ టచింగ్గా అనిపిస్తుందండి. ఎందుకంటే మనలో ఉన్న మానవత్వం అనేది మనం బయటికి తీస్తేనే కదండి అందరికీ తెలిసేది. కానీ చాలామంది చుట్టూ ఉన్న జనాల్ని చూసి కానీ లేకపోతే ఏదన్నా వాళ్ళ అంటే వాళ్ళకి ఏదన్నా వైకల్యం ఉన్నా లేకపోతే వాళ్ళకి ఏదన్నా జబ్బు చేసినా కూడా మనం చూసే విధానం ఏ విధంగా ఉంటుందనేది ఒక చిన్న స్టోరీ అండి. బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ స్టోరీ వింటారని ఆశిస్తున్నాను. మనం ఇక స్టోరీలోకి వెళ్తే ఇక్కడ ఒక కోళ్ళ గూళ్ళో ఒక కోడికి పాము కరిచి చాలా విలవిలలాడుతుంది, చాలా బాధపడుతుంది. అయితే తోటి కోళ్ళని హెల్ప్ చేయమని అడుగుతుంది. అప్పుడు ఆ తోటి కోళ్ళు, నీకు అసలే పాము కరిచింది, విషం ఎక్కుతుంది, ఆ విషము మాకు కూడా అంటిస్తావు, కాబట్టి నువ్వు దూరంగా వెళ్ళిపో, నువ్వు ఇక్కడ ఉండకు అని తోటి కోళ్ళన్నీ కూడా చెప్తాయండి. అప్పుడు ఆ కోడి పాము కరిచిన బాధతో విలవిలలాడుతుంటే కనీసం తోటి వారు సహాయం చేయలేదని బాధ ఇంకా ఎక్కువయ్యి తనలో తాను బాధపడి చిన్న చిన్నగా చిన్న చిన్నగా నడుచుకుంటూ ఒక ఊరి బయట ఒక లోయలోకి వెళ్ళి ఉంటుందండి. అప్పుడు మిగతా కోళ్ళు ఈ విధంగా అనుకుంటాయి, పోతే పోని పోయి దూరంగా చస్తుంది, రేపు ఈ పాటికి చచ్చిపోయి దాని యొక్క శవాన్ని దాని యొక్క మాంసాన్ని గద్దలు పీక్కొని తింటాయి, ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఈ జన్మలో ఈ కర్మ అనుభవిస్తుంది అని మిగతా కోళ్ళు అనుకుంటాయి. అనుకొని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటాయి. పాపం ఈ కోడి చాలా దూరం వెళ్ళి చాలా బాధపడుతూ చాలా అతి కష్టం మీద జీవితాన్ని భారంగా నెట్టుకొస్తుంది. అయితే ఒకరోజు దాని పిల్ల కోడి వచ్చి, మీ స్నేహితురాలు బయట లోయలో బాగా బాధపడుతుంది, పాము కరిచి చచ్చిపోలేదు, తనకి ఏమీ కాలేదు, తన కాలుకు మాత్రమే దెబ్బ తగిలింది, మిగతాదంతా బాగానే ఉంది, కానీ తిండి తినలేకపోతుంది, మీరు వచ్చి ఎవరన్నా సహాయం చేయండి అని అడుగుతుంది. అడిగేసరికి ఆ కోళ్ళని కూడా నాకు చిన్నపిల్లలు ఉన్నారు, నేను నేను వాళ్ళని విడిచి రాలేను అని ఒక కోడి అంటుంది. ఇంకొక కోడి నాకు గుడ్లు పెట్టే సమయమైంది, నేను ఇప్పుడు రాలేను అని అంటుంది. ఇంకొక కోడి నన్ను నా పుంజు వదిలేసి నన్ను ఉండలేదు, నేను నా పుంజు కోసం వెళ్ళాలని ఇంకో కోడి అంటుంది. ఇలా అన్ని కోళ్ళు కూడా ఏదో ఒక పని ఉందని వంకతోటి తన పని తప్పి అంటే అక్కడికి వెళ్ళడానికి తప్పించుకోవడం కోసం ఏదో ఒక పని ఉందని సాకుతోటి ఇక్కడ ఉండిపోతాయి. పాపం అది ఎవరు సహాయం చేయట్లేదని మళ్ళీ తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒకరోజు వచ్చి, నీ స్నేహితురాలు చనిపోయింది, అక్కడ ఒక్కడ ఒక్కతే ఒంటరిగా ఉంది, కనీసం పడేయటానికి కానీ దాన్ని పూడ్చిపెట్టడానికి కానీ ఎవ్వరూ లేరు, కొంచెం వచ్చి మీరు సహాయం చేయండి అని అడుగుతుంది. అప్పుడు కోళ్ళన్నీ కూడా ఒక మౌనంగా వహించి, నిశ్శబ్దాన్ని వహించి కొంతసేపటికి, అయ్యో మనలో ఒక కోడి చనిపోయింది, మనం వెళ్ళి కనీసం ఆఖరి చూపన్న చూడాలి, కనీసం దానికి సహాయం చేద్దాము, ఎవ్వరూ లేరు కదా మనమే కదా అని రియలైజ్ అయ్యి అన్ని కోళ్ళు కూడా కొన్ని వేల మీటర్లు నడిచి ఆ కోడి ఉన్న లోయ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ కోడి ఉండదు, కానీ ఒక లెటర్ మాత్రము ఉంటుంది. ఆ లెటర్లో ఏమని ఉంటుందంటే, బతికున్నప్పుడు, రోగం వచ్చినప్పుడు, దెబ్బ తగిలినప్పుడు ఎవ్వరు కూడా సహాయం చేయడానికి రాలేదు, కానీ చనిపోయానని తెలిసేసరికి అందరూ కూడా కొన్ని వేల మైళ్ళు నడిచి వచ్చి నన్ను చూడటానికి వచ్చారు. అంటే బతికున్నప్పుడు లేని సహాయము చనిపోయినాక వచ్చి చూడడం ఎందుకు, అందుకే మీకు నా ఆఖరి చూపు కూడా చూడనివ్వట్లేదు, నా ఆఖరి చూపు కూడా మీకు దక్కనివ్వటం లేదని ఆ లెటర్లో రాసి ఉంటుందండి. అంటే ఇది ఒక కోడికి సంబంధించింది కాదండి, ఇందులో నీతి మనకి సంబంధించింది, మన మానవులకు సంబంధించింది. నిజంగా ఇప్పుడున్న జనాలు కూడా మన బంధువులు కానీ, పక్కవారు కానీ, పొరుగింటి వాళ్ళు కానీ ఎవరైనా కూడా చనిపోతే మనం ఈ విధంగానే ఆలోచిస్తున్నాం. ఏదైనా రోగం వచ్చినా కూడా మనం కనీసం చూడటానికి కూడా వెళ్ళట్లేదు. కాబట్టి అంటే చనిపోయిన తర్ చనిపోయిన తర్వాత మనం ఎన్ని మైళ్ళు దూరమైనా పోయి చూసొస్తున్నాము, కానీ బతికున్నప్పుడు వెళ్ళి ఒక్కసారి కూడా మనము పరాస వాళ్ళని మందలించడం కానీ, బాగున్నావా అని అడగడానికి కానీ ఎప్పుడు కూడా మనం చెయ్యమండి. అంటే ఇక్కడ మనిషి బతికున్నప్పుడు లేని ప్రేమ, సేవ, సహాయము చనిపోయిన తర్వాత మనం ఎన్ని ఇచ్చినా అది వృధానే కదండి. కాబట్టి మనం బతికున్నప్పుడే మన వాళ్ళతోటి, మన బంధువులతోటి మంచిగా ప్రేమగా ఆప్యాయంగా పలకరిస్తే ఆ బంధం అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. అలాగే చనిపోయిన తర్వాత వెళ్ళి చూడటానికి వెళ్ళినా కూడా అంత ప్రయోజనం చేకూర్చదండి. కాబట్టి ఇక్కడ కోడి పిల్లలలాగా, కోళ్ళలాగా మనం ఆలోచించకుండా మనుషులం కదండి, మానవత్వం చూపించి మనకి తోచిన సహాయం, కనీసం సహాయం చేయలేకపోయినా కూడా కొంచెం పలకరిస్తే వాళ్ళకి ఒక గుండె నిబ్బరం, గుండె ధైర్యం ఉంటుందండి. నా వాళ్ళు వచ్చి నన్ను చూశారు అన్న సంతృప్తి అనేది వాళ్ళకి బలాన్ని చేకూరిస్తే ఇంకా వాళ్ళు యాక్టివ్గా ఉండగలుగుతారండి. మనము ఆ ఒక్కటి చేయగలిగితే వాళ్ళకి వాళ్ళకి మనం కొండంత అండని ఇచ్చినట్టే అవుతుందండి. కాబట్టి చనిపోయాక వెళ్ళి చూసేదానికంటే బతికున్నప్పుడు చూసి వాళ్ళని బాగోగులు అడిగితే చాలా బాగుంటుందని నేనైతే అభిప్రాయపడుతున్నాను. మీకు కనుక ఈ కథ నచ్చినట్టయితే అలా నడుచుకుంటారని కోరుకుంటున్నాను.